వినాయకుడిని చూసి మనం నేర్చుకోవాల్సింది, వినాయకుడు విఘ్నాలకు అధిపతి. అంటే విఘ్నాలను తొలగించి మన యొక్క కష్టాలను బాధలను తొలగిస్తాడు వినాయకుడు. అందుకోసం మొదటి పూజ మనం వినాయకునికి చేస్తాం. అదేవిధంగా వినాయకుని గురించి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, వినాయకుడు మొదట తల్లిదండ్రులను గౌరవిస్తాడు. అంటే ఈ భూమండలంలో సమస్త దేవతల యందు కూడా తల్లిదండ్రులను చూస్తాడు. అంటే ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను ప్రేమించాలి. ఈ సమస్త భూమండలం నందు సమస్త లోకమునందు సమస్త దేవతలు ఉండు స్థలమునందు భగవంతుని కన్నా ముఖ్యం తల్లిదండ్రులను పూజించమన్నాడు వినాయకుడు. అదేవిధంగా కుమారస్వామికి వినాయకునికి ఒక పోటీ జరిగినప్పుడు ఆ యొక్క పోటీలో కుమారస్వామి ఏమో త్వరగా పరిగెత్తి రాగలుగుతాడు. కానీ వినాయకుడు పరిగెత్తలేడు. కాబట్టి శివపార్వతులను అడుగుతాడు, అమ్మా నేను వేగంగా వెళ్ళలేను కదా, మరి నేను ఎట్లా ఈ పోటీలో పాల్గొనగలను? అప్పుడు శివపార్వతులు చెప్తారు, నీవు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు. తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఈ సమస్త భూమండలం అంతా కూడా ప్రదక్షిణ చేసినట్లని శివపార్వతులు వినాయకునికి చెప్తారు. అయితే వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంటే కుమారస్వామి ఎన్నో నదులలో స్నానం ఆచరించడానికి వెళ్తాడు. త్వర త్వరగా పరిగెత్తి అన్ని నదులలో స్నానం చేస్తూ ఉంటాడు.
కానీ ఆ విధంగా వెళ్ళిన చోటల్లా వినాయకుడు కనిపిస్తుంటాడు కుమారస్వామికి. అప్పుడు కుమారస్వామి, అదేంటిది, నేను ముందుగా పరిగెత్తి వచ్చాను, మళ్ళీ వినాయకుడు ఇలా ఇక్కడ కనిపిస్తున్నాడు ఏమిటి అని మళ్ళీ తొందర తొందరగా అక్కడి నుంచి శివపార్వతుల దగ్గరికి వెళ్తాడు. అక్కడ చూస్తే కుమారస్వామి కన్నా ముందు వినాయకుడే ఉంటాడు. అప్పుడు కుమారస్వామి తప్పు తెలుసుకుంటాడు. ఏంటంటే ఈ ప్రపంచం మొత్తం తిరిగి రావడం గొప్ప కాదు, తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఈ లోకమంతా తిరిగినట్టే, తల్లిదండ్రులే మనకు ప్రత్యక్ష దైవాలు అని కుమారస్వామి తెలుసుకొని అప్పుడు శివపార్వతులకు చెప్తాడు. విఘ్నాలకు అధిపతిని వినాయకుడినే చేయండి అన్నగారిని, నాకు వద్దని చెప్పడం జరుగుతుంది. అంటే దీని ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, తల్లిదండ్రులను మించినటువంటి దేవతలు కానీ దైవాలు కానీ ఎవరు లేరని వినాయకుడు ఇది మనకు రుజువు చేశాడు. తల్లిని మించినటువంటి దైవం కానీ తండ్రిని మించినటువంటి దైవం కానీ ఈ సమస్త ప్రపంచంలో ఎవరు కూడా లేరని వినాయకుని ద్వారా మనకు తెలుస్తుంది. అందుకోసం మనం వినాయక వ్రతం ఎక్కడ చదివినా కూడా ఇది మొట్టమొదట మనకు కనిపిస్తుంది. అందుకోసం వినాయకుని యొక్క ఆశయాలు ఏవైతే ఉంటావో, వినాయకుని యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో మనం కూడా తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోవాలి. అప్పుడు తల్లిదండ్రులను ఎప్పుడైతే మనం గౌరవిస్తామో, ఎప్పుడైతే వాళ్లకు ఆనందాన్ని కలగజేస్తామో, మరి వినాయకునికి కూడా మనం ఆనందం కలగజేసినట్లే, వినాయకుడిని భక్తితో కొలిచినట్లే. అంటే దేవుని దగ్గరకు వెళ్ళి పూజలు చేయడం ముఖ్యమే, కానీ తల్లిదండ్రుల యందు కూడా జాలి, దయ, ప్రేమ అనేటటువంటివి మనం ఎప్పటికీ చూయించాలి. వినాయకుడు ఏ విధంగా అయితే తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలను కొలిచి వాళ్ళ చుట్టూ తిరిగి ఈ లోకం అంతా కూడా ఏమీ లేదు, తల్లిదండ్రుల చుట్టే ఈ లోకం ఉన్నది, తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు, వాళ్ళని మించినటువంటి వాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరని వినాయకుడే మనకు తెలియజేసిండు.
మళ్ళీ అంత గొప్ప నాయకుడు మన యొక్క వినాయకుడు. వినాయకుని 9 రోజులు మనం ఎంతో భక్తితో ఆయనను ప్రార్థించుకుంటాం, భక్తితో సేవిస్తాం, భక్తితో భజనలు చేస్తాం. మరి అంత వైభవంగా వినాయకునికి మనం ఉత్సవాలు జరుపుకుంటాం. కానీ భగవంతుని చెప్పింది కూడా మనం శ్రద్ధగా వినాలి. తల్లిదండ్రులను ప్రేమించడం మన జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోరాదు. వాళ్ళే మన ప్రత్యక్ష దైవాలు. తల్లి, తండ్రి, గురువు, దైవం అనేటటువంటి వాళ్ళు ఈ లోకంలో ముఖ్యులు. అందుకొరకు వినాయకుని పండుగను మంచిగా జరుపుకోవాలి. జరుపుకుంటూ ఇది కూడా శ్రద్ధగా మనం వినాలి. అదేవిధంగా తల్లిదండ్రుల పట్ల జాలి, దయ, ప్రేమ అనేటటువంటిది కలిగి ఉండాలని వినాయకుడు మనకు కథ ద్వారా మనకు తెలుస్తుంది.